ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దాదాపు నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ap డీఎస్సీ పరీక్షలకు సంబంధించి ఇప్పుడు బంత్ అనేది ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారి ముంగటైతే ఉందన్నమాట. ఈయన తీసుకునే నిర్ణయం ప్రభుత్వం మీద ప్రభావం అయితే చూపించబోతుంది. ఒక పక్కన వరుసగా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఎన్నికల కమిషన్ మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేస్తూ ఉన్నారు, ఈ పరీక్షల్ని వాయిదా వేయాలని. సో ఈ నేపథ్యంలో అతి కీలక నిర్ణయం ఈరోజు వెలువడబోతుంది. ఎందుకంటే మనకి ఇరవయో తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే రాబోతున్నాయి కదా. సో వెబ్ ఆప్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి మనకి ఈరోజే ఈయన సాయంత్రం లోపు ఒక ప్రకటన జారీ చేస్తే ఆటోమేటిక్గా డిఎస్సి పరీక్షలు అయితే వాయిదా పడడానికి అవకాశం ఉంటుంది. లేనట్లయితే ఆటోమేటిక్గా ప్రభుత్వం వెబ్ ఆప్షన్లు ఇచ్చిందంటే ఇక ఎగ్జామ్స్ అయితే ఎవరు ఆపలేరు అనమాట. సో దానివల్లే ఈరోజు ఈయన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది ap డీఎస్సీ పరీక్షల నిర్వహణకు సంబంధించి, పోస్ట్ పోన్కి సంబంధించి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.